నమస్తే అండి, నేను doctor Amrutha, consultant oncopathologist, Arogya Hospitals, Khammam. ఈరోజు మనం blood test, అందులో complete blood picture, C B P test మరియు హీమోగ్రామ్, ఈ రెండింటి మధ్యలో తేడా ఏంటి, ఏది బెటర్ అనే దాని గురించి మాట్లాడుకుందాం. సిబిపి కంప్లీట్ blood test అని అంటే మనకి blood లో ఉండే పారామీటర్స్ ఆర్బీసీ ఎర్ర రక్త కణాలు, డబ్ల్యూబీసీ తెల్ల రక్త కణాలు మరియు ప్లేట్లెట్స్, వీటి గురించి మనం చేసే టెస్ట్. వీటిని మనము అనలైజ్ చేయడానికి ఆటోమేటెడ్ హెమటాలజీ అనలైజర్స్ అంటే ఆటోమేటెడ్ మషీన్స్లో మన blood శాంపిల్స్ని రన్ చేసిన తర్వాత వచ్చే వాల్యూస్ని మనము మన పేషెంట్స్కి మరియు కన్సల్టెంట్స్కి రిపోర్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కానీ దీనికి అడ్వాన్స్డ్గా కూడా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ టెస్టింగ్ ఏంటి అంటే హీమోగ్రామ్స్. హీమోగ్రామ్స్ అంటే పెరిఫరల్ స్మియర్, అంటే ఏదైతే blood శాంపుల్ ఉంటుందో దాన్ని ఇలా స్లైడ్ రూపంగా చూసి ఏమన్నా అబ్నార్మల్ వాల్యూస్ ఏమన్నా ఉన్నాయా, లేదా మన సిబిపి మెషిన్తో వచ్చిన వాల్యూస్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది విజువలైజ్ చేసి స్లైడ్ రూపకంగా చూసి దాంట్లో ఉండే అన్ని పారామీటర్స్ని ఒకసారి అనలైజ్ చేసిన తర్వాత ఇవ్వగలిగే రిపోర్టే హీమోగ్రామ్ అని చెప్తాం. సో ఈ హీమోగ్రామ్కి సిబిపికి మధ్యలో తేడా ఏంటి? సిబిపి అంటే మనకి మెషిన్ ఇచ్చే వాల్యూస్ని మనం సిబిపి అంటాం, కంప్లీట్ blood పిక్చర్. ఈ సిబిపి అనేది రెండు రకాలుగా కూడా ఉండొచ్చు. ఒకటి త్రీ పార్ట్ అనలైజర్, అంటే త్రీ పార్ట్స్ ఆఫ్ డిఫరెన్షియల్స్ ఇచ్చే అనలైజర్. డిఫరెన్షియల్స్ అనగా డబ్ల్యూబీసీ తెల్ల రక్త కణాల్లో న్యూట్రోఫిల్స్ ఎన్ని ఉన్నాయి, లింఫోసైట్స్ ఎన్ని ఉన్నాయి అని కేటగరైజ్ చేసి ఇవ్వగలిగే సెక్షన్. సో ఆ three part analyzers, five part analyzers అని రెండు రకాలు ఉంటాయి మనకి. సో ఫైవ్ పార్ట్ అనలైజర్స్లో కానీ త్రీ పార్ట్ అనలైజర్స్లో కానీ సిబిపి మనం blood శాంపుల్ రన్ చేసినప్పుడు మనకు వచ్చే వాల్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, వచ్చిన వాల్యూస్ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది టెస్ట్ చేయడానికి మనకి హీమోగ్రామ్ అవసరం అవుతుంది, లేదా పెరిఫరల్ స్మియర్ ఎగ్జామినేషన్ అని కూడా అంటాం దీన్ని. పెరిఫరల్ స్మియర్ అని అంటే మన శాంపుల్ ఏదైతే మనము వెయిన్స్ ద్వారా కలెక్ట్ చేసిన blood శాంపుల్ ఏదైతే ఉందో ఇలా స్లైడ్ రూపకంగా చేసి ఎగ్జామిన్ చేయడాన్ని పెరిఫరల్ స్మియర్ ఎగ్జామినేషన్ అంటాము. ఈ పెరిఫరల్ స్మియర్ ఎగ్జామిన్ చేయడం వల్ల ఉండే లాభాలు ఏంటి? మెషిన్ అనేది మ్యాన్మేడ్ మెషిన్, సో మెషిన్లో తప్పులు జరగవచ్చు. సో మెషిన్ అన్ని వాల్యూస్ కరెక్ట్గా ఇవ్వలేకపోవచ్చు. కానీ మనం స్మియర్ చూసినప్పుడు మెషిన్ ద్వారా వచ్చే లోపాలు ఏమైనా ఉన్నా లేదా అబ్నార్మల్ సెల్స్, అబ్నార్మల్ సెల్స్ అంటే ఏదన్నా blast, cancer, blood cancer related conditions ఉన్నా, లేదా హీమోలిటిక్ blood పిక్చర్స్ అంటే ఏదైనా కారణం చేత కానీ blood లాస్ ఉండడం వల్ల దాన్ని ఎవాల్యుయేట్ చేయడానికి మల్టిపుల్ రీజన్స్ని మనము ఎవాల్యుయేట్ చేయడానికి హీమోగ్రామ్ లేదా పెరిఫరల్ స్మియర్ ఎగ్జామినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి దీనికి దీనికి ఇంత తేడా ఉన్నప్పుడు మరి టైంలో కూడా వ్యత్యాసం ఉంటుంది. సిబిపి అనేది మెషిన్లో రన్ చేసి వచ్చే machine values, red blood cells కానీ డబ్ల్యూబీసీ ప్లేట్లెట్స్ వాల్యూస్ కానీ ఒకటిన్నర నుంచి రెండు గంటల వరకు మనకి టైం పడుతుంది. ఎందుకు అని అంటే అగైన్ మళ్ళీ pre analytical, analytical and post analytical phases ద్వారా వచ్చే టైం ఫ్రేమ్స్ని మనము ల్యాబ్ టర్న్ అరౌండ్ టైమ్స్లో ఫిక్స్ చేసి ఉన్నాం. కాకపోతే పెరిఫరల్ స్మియర్కి ఇంకాస్త ఎక్కువ సమయం పడుతుంది. ఎందుకు అంటే స్లైడ్ ప్రిపరేషన్కి, స్టెయినింగ్కి మరియు ఎగ్జామినేషన్కి టైం పడుతుంది కాబట్టి పెరిఫరల్ స్మియర్ ఎగ్జామినేషన్కి ఇంకొంతగా అడిషనల్గా టైం పట్టే అవకాశం ఉంటుంది. ఇలా రిపోర్ట్ చేసిన పెరిఫరల్ స్మియర్ లేదా హీమోగ్రామ్స్లో అడిషనల్ ఇన్ఫర్మేషన్స్ ఎప్పటికీ మనకి అవైలబుల్ ఉంటాయి. అది కన్సల్టెంట్ డాక్టర్స్కి అలాంగ్ విత్ పేషెంట్స్కి కూడా ఎప్పటికీ ఒక పాజిటివే ఇంపాక్ట్ చూపిస్తుంది. కాబట్టి మ్యాక్సిమం మన దగ్గర ఏదైనా అబ్నార్మల్ వాల్యూస్ వస్తే కంపల్సరీగా పెరిఫరల్ స్మియర్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాతే రిపోర్ట్ వాల్యూస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, లో ప్లేట్లెట్స్ ఉన్నాయి. లో ప్లేట్లెట్స్ ఉన్న వాటిని machine for example forty thousand fifty thousand values ఇచ్చింది. ఆ machine forty fifty thousand values ఇచ్చింది కరెక్టా కాదా అని చూసుకోవడానికి మనం పెరిఫరల్ స్మియర్ ఎగ్జామినేషన్ చూసామనుకోండి. ఈ స్లైడ్ మీకు చూపిస్తాను నేను స్లైడ్ రికార్డింగ్లో. ఇక్కడ ఫోకస్ చేస్తే మనకి ఈ స్లైడ్లో వాల్యూస్ మనకి ఎప్పుడైనా కానీ మెషిన్ ద్వారా ఇచ్చిన వాల్యూస్ కరెక్టా కాదా అని చెప్పడానికి వీలుంటుంది. సో ఈ స్మియర్ ఎగ్జామిన్ చేసినప్పుడు మనకి నేను మీకు హై పవర్లో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎర్ర రక్త కణాలు అంటే ఇవి రెడ్ బ్లడ్ సెల్స్. ఈ red blood cells, white blood cells ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడ జూమ్ ఇన్ చేసి చూస్తే ఈ రెడ్ కలర్ అన్నీ కనపడేవి రెడ్ బ్లడ్ సెల్స్, ఇవి వైట్ బ్లడ్ సెల్స్, ఇది న్యూట్రోఫిల్, అండ్ ఈ చిన్న చిన్న డాట్స్ లాంటివి, చుక్కలు లాంటివి కనపడేవి మనకి ప్లేట్లెట్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి స్మియర్లో చాలా చోట్ల ఇలా చిన్న చిన్నగా క్లంప్ అయిన ప్లేట్లెట్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్లంప్ అయిన ప్లేట్లెట్స్ మెషిన్ ఏమనుకుంటుంది అంటే అవి రెడ్ బ్లడ్ సెల్స్ అనుకొని వాటిని రెడ్ బ్లడ్ సెల్స్ కింద లేదా ఎర్ర రక్త కణాల కింద క్యాలిక్యులేట్ చేసి మనకి లో వాల్యూస్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో మనం ఇప్పుడు స్మియర్ చూసినప్పుడు మనకేం తెలుస్తుంది, యాక్చువల్గా పేషెంట్కి ప్లేట్లెట్స్ అడిక్వేట్గా ఉన్నాయి. ఎందుకు అంటే ఇలా చాలా చోట్ల క్లంప్స్ ఫామ్ అయి ఉన్నాయి. ఈ క్లంప్స్ ఫామ్ అవ్వడానికి గల కారణాలు చాలా ఉంటాయి. ఎందుకు అనంటే ఈడిటిఏ ఇండ్యూస్డ్ థ్రాంబోసైటోపీనియా అని కూడా అంటాము దీన్ని. సో ఈ ఈడిటిఏ ఇండ్యూస్డ్ థ్రాంబోసైటోపీనియా ఏదైతే ఉందో కొద్దిమందికి లో ప్లేట్లెట్స్ని మెషిన్ వాల్యూస్ ద్వారా మెషిన్ తక్కువ వాల్యూస్తో చూపిస్తుంది. సో ఇలాంటి క్లంప్స్ని అనలైజ్ చేయడానికి మనకి పెరిఫరల్ స్మియర్ ఎగ్జామినేషన్ ఎంతో అవసరం. కాబట్టి ఎప్పుడైనా లో ప్లేట్లెట్స్ ఉన్నా, లో హీమోగ్లోబిన్ ఉన్నా, లేదా అబ్నార్మల్గా డబ్ల్యూబీసీ కౌంట్స్, తెల్ల రక్త కణాలు ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా కంపల్సరీగా పెరిఫరల్ స్మియర్ ఎగ్జామినేషన్ చేయడం ఎంతో అవసరం. దానివల్ల మనకి అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికైనా హెల్ప్ఫుల్గానే ఉంటుంది. సో ఎప్పుడైనా మీరు లో కౌంట్స్ కానీ హై కౌంట్స్ కానీ ఏదైనా వచ్చినప్పుడు మీ సిబిపిలో కంపల్సరీగా పెరిఫరల్ స్మియర్ తోటి లేదా హీమోగ్రామ్ తోటి వెరిఫై చేశారా లేదా అనేది కనుక్కోవడం చాలా ఇంపార్టెంట్.